ఉత్పులపూర్ పేట బషీర్బాద్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఎమ్మెల్యే మల్లారెడ్డి అతని ఎల్లుడు రాజశేఖర్ రెడ్డికి సంబంధించిన స్థలానికి కొందరు బారికేడ్లను పెట్టి కబ్జా చేశారు సదరు స్థలంలో వేసిన బారికేడ్లను తొలగిస్తున్న మాజీ మంత్రి మల్లారెడ్డి మరియు రాజశేఖర రెడ్డి అనుచరులు పోలీసులు రావడంతో ఇద్దరి మధ్య వాగ్వాద పరిస్థితి ఉద్రిక్తం એલવેલ જલ્દી જતો રહેશે એમ જતો રહેશે એ જ સર મેં જોતો છું એ જ સર એ જ રી નુકેલ વા નુકેલ નુકેલ જતો રહેવો છે નુકેલ જતો રહેવો છે ને સીબી રાતડીપો નુ રામે દેવા પાછો પોયે મા જાંગલાવાળા મેં વાત નથી કરતો નુકેલ વા అదే మాదిరిగా ఇక్కడ నా జాగా నా కొడుకులది ఇక్కడిది ఏళ్ళ కింద పదిహేను ఏళ్ళ కింద కొన్నాము ఇది నలభై ఏళ్ళ సైన్ ఒక మామూల ఉండే ఇక్కడ రెండు ఎకరాల చిల్లర ఉంది ఇది అప్పుడు సైన్ మా డాక్యుమెంట్స్ ఉన్నాయి కొన్నాము అంతకుముందు కూడా నలభై ఏళ్ళ కింద కంపోల్ బాగా కూడా నలభై ఏళ్ళ కింద పడి వాళ్ళే మాకు పర్మిషన్స్ ఉన్నాయి ట్యాక్సీలు కడుతున్నాము కరెంట్ మీటర్లు ఉన్నాయి మా పిల్లల మీద మొత్తం ఆటోలకు మేమే కిరాయికి ఇచ్చినాము ఇవన్నీ కూడా మేము కూడా మేమే కిరాము ఇవన్నీ జాగాలో ఉండి వాళ్ళు ఇప్పుడు దౌర్జన్యంగా కూడా రాత్రి ఒంటి గంట సంది వేసుకొని బీర్లు బిర్యానీ వందమంది రౌడీలను తీసుకొచ్చి రాత్రి రాత్రి గడపారాలు తీసుకొని గొడవలు తీసుకొని వచ్చి ఇవన్నీ కూడా రేపు వేసి మా మీదకి వస్తున్నారు ఇప్పుడు ఆ శ్రీనివాసరెడ్డి అయినట్టే మా సిఐ ముంగట్లో మా మీదకి వచ్చి ఎవరాను వారిని నా మీదకి వచ్చాడు అది కూడా రికార్డ్ అయ్యింది ఇంత దౌర్జన్యమా ఆయన కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఇంత దౌర్జన్యం చేసి ఆ లక్ష్మణ్ అన్నడు విప్పు సంది కూడా నా దానికి వస్తూనే ఉన్నారు ఎనిమిది నెలల సది నడుస్తుంది ఇలా ఉంటే టీ పని చేసుకొని మీ జాగా అవతల బిల్టర్ల పోయింది మాకు సంబంధం లేదు మా డాక్యుమెంట్స్ ఉన్నాయి మా డాక్యుమెంట్లు సుగా ఏది ఉన్నా మీరు తీసుకోమని చెప్పిన సర్వే చేయమని చెప్పినాం టీ పని పెట్టమని చెప్పిన కానీ రాత్రి రాత్రి ఎలక్షన్లకు వెళ్ళారు ఇట్లా అందరం మాకు కూడా కొంతమంది వచ్చి మా వాళ్ళ సెల్ సెల్ ఫోన్లన్నీ గుంజుకొని ఆటోలకంతా ఆటో షెడ్లన్నీ కూలగొట్టి అక్కడ పెద్ద షెట్ ఉండే ఆ షెడ్ అంతా చూడండి ఎంత దౌర్జన్యం చేసి ఇంత దౌర్జన్యం చేస్తే ఎట్లా మేము ఒక ఎమ్మెల్యేల మామూలు ప్రజలకు ఏముంటే చెప్పు నేను సిఐ గారికి కూడా ఏడున్నర ఎనిమిది ఎనిమిదిన్నరకే ఫోన్ చేసిన ఆయన కూడా వస్తున్నాడు ఏసీపీకి చేసిన డీసీపీ మేడంకు చేసిన ఇప్పుడే మా వాళ్ళు వచ్చారు వాళ్ళు వచ్చినాక ఇంకో ఉండేవాళ్ళంతా పోయి కాబట్టి ఆ శ్రీనివాసరెడ్డి కూడా ఇన్నే ఉన్నాడు ఇప్పుడు ఆయన ఇప్పుడు అరేంజ్ చేయమని చెప్తున్నాను నేను ఎందుకంటే మా జాగ్రహ వాళ్ళకి ఏదైనా ఇంజక్షన్ ఆర్డర్ ఉంది వాళ్ళకి ఏదైనా డాక్యుమెంట్ ఉంది వాళ్ళకి ఏదైనా ల్యాండ్ ఉంది నువ్వు సర్వే చేసి తీసుకో టిఫిన్ పెట్టు మా డాక్యుమెంట్ మేము చూపిస్తాం మా డాక్యుమెంట్ సరిగా లేకపోతే ఇచ్చేసే వాళ్ళకే మేము తయారున్నాం ఇప్పుడు ఎనిమిది ఏళ్ళ సార్ చూపిస్తే ఉన్న పోలీస్ స్టేషన్ల డాక్యుమెంట్ ఆల్రెడీ రికార్డ్ అయి ఉన్నది మాది ఒక్క వన్ పర్సెంట్ కూడా తప్పు లేదు కానీ ఒక ఇద్దరు ఎమ్మెల్యేల జాగాలు కబ్జా పెడుతున్నారంటే ఏంది ఇది వంద మంది టూ ఎయిటీ టూ సర్వే నెంబర్ మాది రెండు ఎకరాలు పది ఉంటుంది ఎయిటీ టూ ఎయిటీ త్రీ సర్వే నెంబర్ ఎప్పటి నుంచి ఉండాలి ఇక్కడ ఏళ్ళ సంధి వాళ్ళకి బారుడానికి ఉండే ఇక్కడ చీరల కంపెనీ ఉండే ఇలా ఇండస్ట్రీ ఉండే ఇండస్ట్రీ సెటిల్ ఉండే మళ్ళా మా పేరు మీద కూడా పద్ పద్నాలుగు పదిహేను ఏళ్ళు మేము కొని కూడా ఇద్దరం సగం మరి అప్పటి నుంచి మీరు ఇక్కడ కబ్జా మీద ఉన్నప్పుడు ఇప్పుడు మళ్ళీ కొత్త వాళ్ళు రావడానికి కారణాలు ఏమనుకోండి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది దౌర్జన్యం మీరే చూస్తారు కదా డైరెక్ట్ వచ్చి కన్ఫర్మేషన్ చేసుకోవద్దు అని పోలీస్ స్టేషన్కి వెళ్ళినాం పోలీస్ స్టేషన్ రిపోర్ట్ ఇచ్చినాం రిపోర్ట్ ఇచ్చి సిఐ గారికి ఏసీపీ గారికి మళ్ళా డీసీపీ గారికి కూడా ఫోన్ చేయడం జరిగింది ఫోన్ చేసినా వాళ్ళు రెస్పాన్స్ ఇవ్వలేదు అంటే ఏవో పనులు